మగాళ్ళు మొక్కలు పర్యావరణానికి మూలాలు, కాపాడుకోవాలి.
అయ్యగారు, చలికాలంలో మనం వేడినీళ్ళు పోసుకుంటాం కదా, మొక్కలు ఏం చేసాయండి పాపం సన్నీళ్ళు పోస్తారు. మనుషులు మండి మానవత్వం ఉండాలి. జాలి గాలిలా ఈ ప్రపంచమంతా పంచాలి.
అయితే నిన్ను నీళ్లలో ముంచాలి. ఇలా ముంచాలి నిన్ను. తమరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
చలి ఎక్కువే వణుకుతున్నా.
మరి మొక్కలు వణకట్లేదేట్రా? చలికి వణకడం భూమి పైన పుట్టిన మనలాంటి వాళ్ళకిరా, భూమిలోంచి పుట్టిన ఈటికి కాదు.
ఇలా వణికించి మరి వివరించాలా?
పాఠం గుణపాఠంలా గుర్తుండిపోయేలా చెప్పాలి. జాలి గాలి అని ఏదో గోలికౌరులు చెప్పావంటే ఈసారి ఎండాకాలం మంటల్లో తోహేస్తాను ఎదవా.
వద్దు.
వెళ్ళు, వెళ్ళి వస్త్రాలు మార్చుకో, లేదంటే ఈ చలికి నీ మూత్రం ఈ ప్రపంచం అంతా వ్యాపించి నువ్వు గాలిలో కలిసిపోతావు.
మీరు ఖచ్చితంగా నాశనమైపోతారు అయ్యగారు.
అవునా? అవుతాలే ఎల్రా. వెళ్ళు.
రెడీ అండి. ఏమండి ఆయన భర్త గారు?
ఆయన భర్త గారా? ఏంటిది ఎక్కువ చేస్తుందా? ఏంటే అద్దం పట్టుకుని ఏకంగా ఆరు బయటకు వచ్చేసావు?
అబ్బా, అర్ధాంతరంగా అనుమానం వచ్చింది.
అయితే నాకు ఇంకో మగ్గు నీళ్ళు అవసరం వచ్చింది. ఏడు.
అద్దంలో చూసుకుంటుంటే నేను ఇదివరకటి కంటే బాగా అందంగా కనిపిస్తున్నానండి. చర్మం బాగా నునుపు తేలింది.
దీనికి అందంగా కనిపిస్తున్నావా? ఉండు, ఇప్పుడు చూడు.
ఇటు చండలంగా ఉన్నాను.
వయసు పెరిగే కొద్దీ కళ్ళు దొబ్బి అలా అంటుంది నీకు అంతే. ఈ అద్దాలు ఉన్నదున్నట్టు ఎగ్జాక్ట్ చూపించేస్తాయి, అందుకే జడుచుకున్నావు, తగ్గిపోద్దులే.
నా రీల్స్ కింద కామెంట్స్ చూడండి, అన్ని హార్ట్ సింబల్సే.
ఈ కళ్ళజోడు పెట్టుకుని ఒక్క రీల్ చేసి తర్వాత నువ్వు కూడా కామెంట్స్ చూడు, కరెక్ట్ కామెంట్స్ వస్తాయి. లెదరు ముదురైపోతుంది చూసుకో. ఇది మందం, అందం కాదు.
బా, ఫ్రూట్స్ తింటావా?
ఈ డ్రై ఫ్రూట్కి పెట్టు.
డ్రై ఫ్రూటా?
ఆత్మవిశ్వాసాన్ని అణచటానికి ఈ ప్రేతాత్మగాళ్ళు ప్రయత్నిస్తూనే ఉంటారు.
అట్టిపండు తినక్క, ఆత్మవిశ్వాసం వస్తుంది.
అయినా ఫ్యాన్స్ ఫ్యాక్టే కదా చెప్తారు. ఈడే నా అందం చూసి అసూయ పడుతున్నాడు.
పో.
క్యారెట్ తినక్క, కాన్ఫిడెన్స్ వస్తుంది.
వ్యూయర్స్కేమన్నా వేళ్ల వాపులా ఊరికే ఇట్టా ఇట్టా అన్న రీల్స్ చూడటానికి?
బీట్రూట్ తినక్క, బలం వస్తుంది.
పొద్దున్నే పళ్ళ మీద పడ్డావేంటే?
తినకపోతే కుళ్ళిపోతాయని.